కోల్కతా జూనియర్ వైద్యురాలి హత్యాచార ఘటనపై కొణిదెల ఉపాసన ఎక్స్ వేదికగా ఆవేదన వ్యక్తం చేశారు. కొందరిలో కనీస మానవత్వం ఉండటం లేదని విచారం వ్యక్తం చేశారు. మానవత్వాన్ని అపహాస్యం చేసే ఘటన ఇది అని పేర్కొన్నారు. సమాజంలో అనాగరికత కొనసాగుతుంటే మనం ఎలాంటి స్వాతంత్ర్యాన్ని జరుపుకుంటున్నామని ఆమె ప్రశ్నించారు. దేశ ఆరోగ్య సంరక్షణకు మహిళలే వెన్నెముక అని తెలిపిన ఉపాసన ఈ రంగంలోని వర్క్ ఫోర్స్లో 50% పైగా మహిళలే ఉన్నారని పేర్కొన్నారు. అంతేకాదు, పలు అధ్యయనాలు మహిళా హెల్త్ వర్కర్లే రోగులతో ఎక్కువ సమయం గడుపుతున్నట్లు తేల్చాయని గుర్తు చేశారు. మహిళలు మన హెల్త్ రంగానికి చాలా అవసరమని ఉపాసన పేర్కొన్నారు. అందుకే ఎక్కువ మంది మహిళలను వర్క్ ఫోర్స్లోకి, అందులోనూ హెల్త్ కేర్ విభాగంలోకి తీసుకురావడం తన లక్ష్యమని చెప్పారు. ఈ విభాగంలో వారి అవసరం చాలా ఉందన్నారు. కోల్కతా ఘటన నేపథ్యంలో ప్రతి మహిళకు భద్రత, గౌరవం కోసం అందరం కలిసికట్టుగా కృషి చేస్తే తప్పకుండా మార్పు వస్తుందని ఉపాసన చెప్పుకొచ్చారు. ఈ ఘటనపై బాలీవుడ్ హీరోయిన్ ఆలియా భట్ కూడా స్పందించారు. ఇది మరో దారుణమైన అత్యాచారం. మహిళలకు ఎక్కడా రక్షణ లేదని అర్థమవుతోంది. ఇది 10 ఏళ్ల క్రితం జరిగిన నిర్భయ విషాదంలా ఉంది. మహిళల భద్రత విషయంలో మార్పులు తీసుకురావాలి అంటూ ఇన్స్టాలో పోస్ట్ పెట్టారు. పశ్చిమ బెంగాల్ రాజధాని కోల్కతాలోని ఆర్జీకార్ వైద్య కళాశాల ఆసుపత్రిలో జూనియర్ వైద్యురాలిపై జరిగిన ఈ హత్యాచార ఘటన సంచలనం సృష్టిస్తోంది. ఈ ఘటనపై సిబిఐ దర్యాప్తు చేపట్టింది. ఈ కేసులో పోలీసు వాలంటీర్ అయిన నిందితుడు సంజయ్ రాయ్ను పోలీసులు అరెస్టు చేశారు.